జీవీఎంసీ గాజువాక 66వ వార్డు కైలాస్ నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున పసుపు నీళ్లతో జలాభిషేకం నిర్వహించారు.
అనంతరం చిన్నపిల్లల చేతుల మీదుగా గణపతికి పుస్తక పూజ చేయించారు. కైలాస్ నగర్, కనితి రోడ్డు, అజీమాబాద్, కొత్త గాజువాక, పైడిమాంబ కాలనీ, సింహగిరి కాలనీ ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. గణపతి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమరాధన ఏర్పాటు చేశారు. వినాయక హౌస్ ఓనర్స్ వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు భాష్యం త్రినాథ్, జగన్మోహన్ రావు, కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, ధనరాజు, సాంబమూర్తి, రెడ్డి జగన్నాథం, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వెలసినటువంటి సిద్ధి బుద్ధి సమేత సంపత వినాయక శ్రీ వరసిద్ధి వినాయక దేవుని మరి వార్షికోత్సవం ఇది రెండో సంవత్సరం.
వరసిద్ధి వినాయక.
ఇక్కడ మరి కమిటీ పెద్దలందరూ కూడా మన తిరునాథు, అలాగే వేణు డాక్టర్ గారు, అలాగే మన కౌన్సిలర్ జగన్మోహన్ గారు, అలాగే కౌన్సిలర్ రెడ్డి జగన్నాథ్, ఇక్కడ హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా కమిటీ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మరి వరసిద్ధి వినాయకుని తాలూకా వార్షికోత్సవం అంటే చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు ప్రతి ఏటా కూడా లాస్ట్ ఇయర్ కూడా చూసాం, భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. దేవుని ప్రసాదం మరి తీసుకోవాలనే తాపత్రయంతో భారీ ఎత్తున జనాలు కూడా హాజరవుతుంటారు. ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా కమిటీ వారు అందరినీ సక్రమంగా ఆదరిస్తూ ఆ ప్రసాదాన్ని పంచిపెడుతూ దేవుని ఆశీస్సులు పొందాలని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఇది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఎనీవే ఏదైనా ఏ విధమైనటువంటి విఘ్నాలు నీలాప నిందలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ఈ గుడి నిర్మాణం కూడా జరిగింది. పూజా కార్యక్రమాలు ఘనంగా చేస్తున్నారు. భక్తులందరూ కూడా తండోపతండాలుగా వస్తున్నారు. ఏ విధమైన విఘ్నాలు నీలాప నింద ఆపదలు అపవాదులు లేకుండా ఉండాలంటే వినాయకుడి పూజ అనేది కంపల్సరీగా అందరుగా ముందు అన్ని పూజల్లో కూడా వినాయకుడి పూజ చేసిన తర్వాతనే మరి మిగతా దేవతల తాలూకా పూజ చేస్తాం కనుక ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని మీ ద్వారా తెలియపరచుకోండి.
ఈ రోజు 14వ తారీఖు శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం రెండవ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజు ఉదయం సామూహికంగా జలాభిషేకం, అలాగే 1001 పుస్తకాలతో చిన్నపిల్లల చేత పుస్తక పూజ చేయడం జరిగింది. అలాగే ఆ పుస్తకానికి మన పిల్లలు చదువు ముందుకు సాగాలని, మళ్ళీ ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని, ఆ వరసిద్ధి వినాయక ఆశీస్సులు ఉండాలని పిల్లలకి అదే పుస్తకాన్ని అనమాట వచ్చి ప్రసాదం ఇవ్వడం జరిగింది. తదుపరి ఈ రోజు భారీ అన్న సమారాధన కూడా కార్యక్రమం చేస్తున్నాం. సుమారు 4000 మందికి అనమాట వచ్చి ఈ రోజు భారీ అన్నసమారాధన చేసి ఆ వరసిద్ధి వినాయకుడి తాలూకా ఆశీస్సులు వెళ్ళవేళ మీకు అందరికీ ఉండాలని, మనసారా ఆ వినాయకుడు దీవించాలని, ఆ వినాయకుడి ప్రసాదాన్ని సేవించి మనసారా సుఖ సౌఖ్యాలతో ఉండాలని కైలాస జన ప్రజలందరికీ కూడా మేము కోరుకుంటున్నాము. మా శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక హౌస్ ఓనర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ కూడా వచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు.